నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను మీ మిత్రుడు జేకే. మిత్రులారా, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా మీకు తెలిసిన నలుగురికి షేర్ చేయండి, ఒక లైక్ ఇమ్మని చెప్పండి. మీరు కూడా మర్చిపోకుండా లైక్ ఇవ్వండి. ఈరోజు ముఖ్య అంశాలు ఏంటంటే, ఏ నలుగురు కూర్చున్నా, ఏ నలుగురు కలిసినా, ఏ నలుగురు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరు కలిసినా, కనీసం స్కూళ్ళకి వెళ్ళే పిల్లలకు కూడా ఇది ఒకటే చర్చ, ఒకటే చర్చ. ఏంటయ్యా అంటే, చికెన్ తినకూడదంట కదా, చికెన్ తినొచ్చా, చికెన్ తింటే ఏమవుద్ది? ఏమవుద్దండి, ఏం కాదు, తినొచ్చు. ఎంత చక్కగా ఎంతో సంతోషంగా ట్యాబ్లెట్లు వేసుకోవచ్చు. ముక్కు కారుతూ ఉంటుంది, ఓ పక్క దగ్గు వస్తుంటుంది, ఒక పక్క ఊపిరి కష్టంగా పీల్చొచ్చు. ఇలాంటివి అనేకమైన మనకి చెప్పాలంటే వరాలు రావటానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇవి వరాలు అనుకోవాలా, మీరు అనారోగ్యం అనుకోవాలా? గతంలో ఎప్పుడో కరోనా కరోనా అన్నారు, కరోనా సిమ్టమ్సే ఇవన్నీ. కరోనా ఏముంది, ముక్కు జలుబు వచ్చేది, జ్వరం వచ్చేది, దగ్గు వచ్చేది. కానీ మీరు విషయం గమనించట్లేదు. చాలామంది శాస్త్రవేత్తలు కానీ డాక్టర్లు కానీ చెప్పేది ఏంటంటే, ఇవి దీనివల్ల ఇవి శ్వాసకోశానికి వస్తే దీనివల్ల కామెర్లు వస్తాయి. అనేక రకాలు ఉన్నాయి కామెర్లు. కామెర్లు వచ్చినాయి అంటే లివర్ డూప్లికేట్ అయ్యిందనుకోండి, మీకు కామెర్లు వస్తాయి. శ్వాసకోశ అంటే ఊపిరితిత్తుల్లోండి గాలి సరిగ్గా వెళ్ళకపోవడం, ఇలాంటివి చేయడం వల్ల మీకు కరోనా లాగా భయపెట్టకపోయినా కామెర్లు వచ్చే అవకాశం ఉంది. కామెర్లు వస్తే పచ్చం చెయ్యాలి, గమనిస్తే పచ్చం చెయ్యాలి, గమనించకపోతే సీదా పైకి పోవడమే. అది ఎంత ప్రమాదకరం అనేది తెలియట్లా. ఒక పక్క ఏపీ ప్రభుత్వం స్కూళ్ళల్లో మధ్యాహ్నం భోజనాల టైంలో చికెన్ వడ్డన ఆపివేసింది. తాజాగా ఒక ప్రకటనలో తెలియజేసింది. అంతేకాకుండా ఈ అంగన్వాడీ వాళ్ళకు కూడా గుడ్లు పంపిణీ ఆపివేశారు. గుడ్లు కూడా పంపిణీ చేయట్లేదు. దేశవ్యాప్తంగా కానీ H1 మన WHO కానీ గుడ్లు తినాలి, ఆరోగ్యానికి మంచిది అని చెప్పే వాళ్ళు కూడా గుడ్డు తినడం ఆపేయండి. కేకులు, బిస్కెట్లు, బ్రెడ్లు, గుడ్లు వాడే నూడిల్సు, ఫ్రైడ్ రైసులు ఇలాంటివి వాటికి దూరంగా ఉంటే మీ ఆరోగ్యానికి మీరు జవాబుదారీగా ఉంటారు. మిమ్మల్ని మీరు సంరక్షించుకుంటారు. నోరు కట్టండి, నోరు కట్టండి. నోరు కట్టుకుంటే నీకే లాభం. నోరు రుచుల కోసం అదేదో అంటారులేండి, కాసేపు వేషానికి మీసాలు కొరికించుకున్నాడు అన్నట్టుగా మీరు కాసేపు రుచిగా ఉంటుందని చెప్పి మీరు తిన్నారనుకోండి, మీ ఆరోగ్యాన్ని మీరే స్వయంకృతంగా మీరు పాడు చేసుకున్నాడు అవుతారు. ఒక పక్క చూస్తే కూరగాయల రేట్లు పెరిగినాయి, పండ్లు రేట్లు పెరిగినాయి. స్కూళ్ళల్లో పండ్లు పంచుతున్నారు, కూరగాయలు కూరలే పంపిణీ చేస్తున్నారు. కాబట్టి ఈ అన్ని కూరగాయలు రేట్లు పెరిగినాయి. కానీ టమాటా మాత్రం రేటు పెరగట్ల. టమాటా ఇప్పటికి కూడా 10 రూపాయలకి ఫ్రీ మార్కెట్లో దొరుకుతున్నాయి. ఉల్లిపాయ కూడా రేటు దిగింది, 100కి 4 కిలోలు ఇస్తున్నారు. కానీ టమాటా మాత్రం రేటు పడిపోయింది. బెండకాయ, వంకాయ, కాకరకాయ, చిక్కుడుకాయ అన్నీ కూడా మంచి రేట్లు పలుకుతున్నాయి. 40 నుండి కిలో 40 రూపాయల నుండి 80 రూపాయలు, 100 రూపాయలు, 120 వరకు పలుకుతుంది. క్యారెట్ సైతం రేటు తగ్గింది. క్యారెట్ రేట్, బీట్రూట్ కూడా రేటు తగ్గింది. కానీ చిక్కుడుకాయ 120 రూపాయలు, లేదంటే 100 రూపాయలు ఒక రకం చిక్కుడుకాయ. ఒక రకం చిక్కుడుకాయ బీన్స్ అంటారు, పొడుగ్గా ఉంటాయి, అవి అయితే కిలో 80 రూపాయలు. బెండకాయ కిలో 60 రూపాయలు, 40 60, 40 60 మధ్యలో నడుస్తుంది. బెండకాయ, దొండకాయ ఇలా అనేక రకమైన కూరగాయలు పెరిగిపోతూ ఉన్నాయి రేట్లు. కాబట్టి మీరు కూరగాయల రేట్లు పెరిగినాయి అని చెప్పి కుతంత్రాలుగా ఆలోచించి చికెన్ రేట్ తక్కువగా ఉంది, చక్కగా చికెన్ తిందాం అనుకుంటే కొంతమంది మేకపోతే గాంభీర్యం చూపిస్తున్నారు. చికెన్ స్టాల్ దగ్గర వాళ్ళ బోర్డులు పెడుతున్నారు. చికెన్ రేటు తగ్గినా సరే 30 రూపాయలు, 40 రూపాయలు, 100 రూపాయలు, 50 రూపాయలు దొరుకుతున్నా సరే వాళ్ళు మాత్రం స్టైల్గా పాత బోర్డులు మెయింటైన్ చేస్తున్నారు. వ్యాపారం దెబ్బతినకూడదని, ఎక్కడా చికెన్ రేటు తగ్గినట్టు కనబడకూడదని 220 రూపాయలు కిలో, 200 రూపాయలు స్కిన్లెస్, 220 రూపాయలు స్కిన్ అయితే 200 అని అలాగా బోర్డులు పెడుతున్నారు. ఇవన్నీ చూసి రేట్లు ఎక్కడ తగ్గినాయి, తగ్గలేదు కదా, తగ్గాయని అని చెప్తున్నారు అనుకుంటున్నారు. కానీ అబద్ధాలు చెబుతున్నారు అనుకుంటున్నారు. అబద్ధాలు కావు, ఇవన్నీ నిజాలు. మీరు దయించి చికెన్కి దూరంగా ఉండండి, చికెన్ చేతిలో చిక్కకండి, మీ ప్రాణాన్ని మీరు కాపాడుకోండి. ఇంకంతకంటా మీకు వివరణగా చెప్పాలంటే ఇటు తెలంగాణ, ఆంధ్రాకి బయట రాష్ట్రాల నుండి వచ్చే కోళ్ళని, కోడి వ్యర్థాలని, కోడికి సంబంధించిన గుడ్లని కానీ తిప్పి వెనక్కి పంపించేస్తున్నారు పోలీస్ వ్యవస్థ. అంటే మీరు నమ్మాలి ఎంత తీవ్ర పరిస్థితిలో ఉన్నది చికెన్ అనేది. కొన్ని వేల కోళ్ళు నిత్యం చనిపోతున్నాయి. వీటిని సుమారుగా 20-25 అడుగుల లోతున తీసి, గొయ్యి తీసి గోతులో కప్పి పెడుతున్నారు. ఎందుకయ్యా కాల్చేయొచ్చుగా, ఆ కాలిస్తే ఆ స్మోక్ వల్ల మళ్ళా ఎఫెక్ట్ వస్తుంది. కాబట్టి గతంలో ఏం చేసేవారంటే కాల్చేసేవారు, లేకపోతే ఎక్కడ రోడ్డు మీద పారేసేవారు. కుక్కలు అవి తినేవి, కుక్కలు, పిల్లులు, ఎలకలు, బల్లులు ఇవన్నీ తినేవి. కానీ ఇప్పుడు వాటికి కూడా తినడానికి లేదని కార్పొరేషన్ వాళ్ళు, పోలీసులు సంయుక్తంగా గోతులు తీయించి పుక్లైన్లతో ఆ గోతుల్లో పాతేస్తున్నారు. కాబట్టి పరిస్థితి తీవ్రంగా ఉంది. ఇటు ఎన్టీఆర్ జిల్లా, అటు చిత్తూరు జిల్లా, కర్నూలు, ఇటు కర్నూలులో కొన్ని బర్డ్ ఫ్లూ కేసులు నమోదైనాయి. ఇటు తూర్పు గోదావరి కొన్ని బర్డ్ ఫ్లూ కేసులు నమోదైనాయి. మీరు గమనించుకోండి, జాగ్రత్తగా ఉండండి, చెయ్యి పెట్టుకొని దగ్గండి, తుమ్మండి. కరోనా లాంటి జాగ్రత్తలు తీసుకున్నా పర్వాలేదు, మాస్క్ పెట్టుకున్నా. మీరు దయించి మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. 10 మందికి ఈ విషయాన్ని తెలియజేసి వారి ప్రాణాన్ని మీరు కాపాడిన వాళ్ళు అవుతారు, వారికి ఇబ్బంది లేకుండా మీరు చేసిన వాళ్ళు అవుతారు. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోని వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వెళ్ళేటప్పుడు ఒక లైక్ ఇచ్చి వెళ్ళిపోండి. మీకు నయా పైసా కూడా ఖర్చు కాదు. మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సహించిన వారు అవుతారు. మీకు మంచి మంచి సమాచారాలు తీసుకొచ్చి చెప్తాం. గోల్డ్ ఇది ఒక అత్యున్నతమైన ఖరీదైన లోహం. బంగారం అంటే ఏదో అనుకుంటారు, ఇనుము కూడా లోహమే, ఇత్తడి లోహమే, రాగి లోహమే, ఇవన్నీ లాగే బంగారం కూడా ఒక రకమైన లోహం. ఇది అమెరికా దగ్గర 8,000 టన్నులు పైన ఉన్నది. మిగతా దేశాల్లో జపాను, చైనా ఇవన్నీ దేశాల్లో 2,000, 2,100, 2,300, సింగపూరు, రష్యా, స్విట్జర్లాండ్ ఇవన్నీ కూడా. మన భారతదేశంలో కూడా, మన భారతదేశం 8వ స్థానంలో ఉంది. 800 టన్నులు దగ్గర దగ్గర మన భారతదేశంలో ఉన్నది. మరి అంతకుముందు చాలా బంగారం ఉండాలన్నారు, మరి అదంతా ఏమైంది తెలియదు. ఆర్బీఐ మాత్రం తప్పుడు లెక్కలు చూపిస్తుందో మరి నిజమే చూపిస్తుందో 800 టన్నులే చూపిస్తుంది. అంతకుముందు తెచ్చిన ఇడిపించుకొచ్చిన బంగారం అవన్నీ ఉండాలి, అవన్నీ ఏమైంది తెలియదు. ప్రైవేటు గనులు కూడా, బంగారపు గనులు మన ఆంధ్రప్రదేశ్ అనంతపురంలో వస్తున్నది. సుమారు 750 ఎకరాలలో ప్రైవేటు గనులు పెట్టారు. కాబట్టి రేటు, బంగారం రేటు పడేయాలి అంటే ఒక్క అమెరికాకే అవకాశం ఉంది అని చెప్పి చాలామంది నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే 8,000 టన్నులు అంటే 8,100 టన్నులు బంగారం అమెరికాలో ఉంది. 25% రేటు పడేసినా సరే అమెరికాలో బోల్డ్ అంత ఉంది బంగారం. కాబట్టి మరి బంగారం రేటు పడుద్ది పడుద్ది అంటున్నారు, కానీ పడే అవకాశం కనబడట్లేదు. మరి ఏం చేస్తారో చూడాలి. Thank you for watching. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈవేళ మాత్రం 1000 రూపాయలు పడిపోయింది బంగారం నిన్నటి మీద. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు, సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్న వారు కూడా, చేసుకొని వారు కూడా ఒక లైక్ ఇవ్వచ్చు. Thank you for watching our channel, your channel. Thank you.